Our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో ఎర్రపప్పు ఉల్లికాడల కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. దీనికి ఎర్రపప్పు, టమాటాలు, రెండు టమాటాలు సరిపోతాయి, ఒక ఉల్లిగడ్డ, కొంచెం ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. ఫస్ట్ ఈ ఎర్రపప్పు ఒక ఫైవ్ మినిట్స్ కడిగి అటు పెట్టుకోవాలి. స్టవ్ మీద బాణలు తీసుకుని దీనిలో ఆయిల్ తీసుకున్నాను, ఒక ఫోర్ స్పూన్స్, కొంచెం పసుపు, పచ్చిశనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇలా తాలింపు దినుసులు తీసుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవి కూడా ఫ్రై ఫ్రై చేసుకోవాలి.
అనిపించలేదు కదా.
ఇవి మొత్తం కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూన్. మంచిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లికాడలు మంచిగా సన్నగా తరిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇవి యాడ్ చేసుకోవాలి.
మిక్స్ చేయాలి.
ఉల్లికాడలు ఇలా చక్కగా మగ్గిపోతాయి. తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న పప్పు వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. ఈ పప్పు కూడా ఉల్లిగడ్డలు, తాలింపు, ఆయిల్ తోటి మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెంసేపు ఫ్రై అవనివ్వాలి. ఈ పప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొంచెం సాల్ట్, టూ స్పూన్స్ కారం, కొంచెం వాటర్, ఎక్కువ పోయకూడదు. ఇవన్నీ మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. స్లోగా ఉడకనియాలి. ఇందులో సరిపోను సాల్ట్ ఉందో లేదో ఒకసారి సరి చూసుకుని కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటర్ తక్కువ పోసి వండుతాం కాబట్టి పప్పు పప్పుగానే ఉంటుంది. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.